హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి దద్దోజనం చేస్తున్నా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అసలు ఎమ్మి టేస్ట్ అనమాట. చిన్న పిల్లలు కూడా తినొచ్చు, అంత బాగుంటుంది. ఒక హాఫ్ కేజీ బియ్యం తీసుకున్నా నేను. ఒక చెంబు బియ్యానికి మూడు చెంబుల వాటర్ పోసుకొని, కొత్త బియ్యం అనమాట మావి, మా పొలంలో వండినవి కొత్త బియ్యం కదా, మెత్తగా అవుతుంది అనమాట, మంచిగా అవుతుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం అయితే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. కొత్త బియ్యం కదా, తీయ తీయగా సూపర్గా ఉంటుంది అనమాట. కారం వేసుకొని అయినా తినబుద్ధి అవుతుంది కొత్త బియ్యం అన్నం, అంత బాగుంటుంది. ఇక మూడు చెంబుల వాటర్ పోసిన తర్వాత ఇట్లా ఉడుకుతుంది అనమాట. మెత్త ఉడకబెట్టుకోవాలి, చాలా అంటే చాలా మెత్త ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత మొత్తం తీసి ఒక గిన్నెలకి వేసుకోవాలి, ఒక స్టీల్ గిన్నెలకు. ఇప్పుడు సిల్వర్ గిన్నెలలో వండొద్దు అంటారు కదా, ఇక ఇక అప్పుడప్పుడు వండంది అయితే తప్పదు. మా ఇంట్లో అయితే కొంచెం ఎక్కువనే ఉంటాయి సిల్వర్ గిన్నెలు. ఇక చాలామంది కదా, మరీ అంత స్టీల్ గిన్నెలు పెద్ద పెద్ద అంటే ఇక ఇక ముందు ముందు తేవాలి, ఇప్పుడైతే తేలేదు. ఇంకా అన్నం అంతా ఒక స్టీల్ గిన్నెలు వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలి తగినంత తగినంత ఉప్పు వేసుకొని పాలు ఫస్ట్ కాగబెట్టి పెట్టుకోవాలన్నమాట. కాగబెట్టిన పాలు మొత్తం చల్లార పెట్టుకోవాలి. చల్లగా అయిన తర్వాతనే పోసుకోవాలి అన్నంలో. అన్నం కూడా కంప్లీట్గా చల్లగా అయిపోవాలి, వేడిగా అయితే అస్సలు ఉండొద్దు. వేడిగా అయిందనుకో అంత టేస్ట్ ఉండదు అనమాట. ఉప్పు వేసుకొని ఇట్లా పప్పు గుత్తితోటి మెదుపుకోవాలి. మెదుపుకుంటే మెత్తగా మంచిగా అసలు గుట్టుకు ఏమంటారు నవ్వులకుంట మింగొచ్చు అనమాట, అంత బాగుంటుంది. ఇట్లా పప్పు గుత్తితోటి పాలు పోసి మంచిగా మెదుపుకోవాలి. మెదుపుకుంటే మంచిగా క్రీమీ క్రీమీగా ఉంటుంది. ఇంకా కొన్ని పాలు మిగిలినాయి అనమాట. నేనైతే చిక్కటి పాలే తీసుకున్నా, బర్రె పాలే అనమాట, ప్యాకెట్ పాలు కాదు. బర్రె పాలతో అయితే మంచిగా టేస్ట్ ఇంకా బాగుంటుంది ప్యాకెట్ పాల కంటే కూడా. మిగిలిన పాలు కూడా పోసుకొని మళ్ళీ ఒకసారి ఇట్లా మెదుపుకోవాలి. మెదుపుకున్న తర్వాత ఇక పప్పు గుత్తి తీసేయాలన్నమాట. తర్వాత ఇక మొత్తం కలిపిన తర్వాత పెరుగు పోసుకోవాలి. ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నాను. హాఫ్ కిలో బియ్యానికి ఒక మూడు పావు లీటరు, ముప్పావు లీటర్ పాలు, హాఫ్ లీటర్ పెరుగు అయితే మంచిగా పర్ఫెక్ట్ సరిపోయింది అనమాట. మంచిగా క్రీమీ క్రీమీగా పెరుగు మంచిగా పెరుగు పోసుకున్నాక మంచిగా కలపాలన్నమాట. ఇట్లా అవుతుంది. ఉప్పు మూడు స్పూన్లు వేసినా కదా మంచిగా సరిపోయింది అనమాట. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంచి ఎంత బాగా కనపడుతుంది కదా, అసలు టేస్ట్ అయితే అంత బాగుంటుంది. చిన్న పిల్లలు కూడా తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది అనమాట, క్రీమీగా. తర్వాత గిన్నె పెట్టుకోవాలి. పెట్టి ఒక్క స్పూను ఆయిల్ వేసుకోవాలి, మరీ ఎక్కువ కూడా వేయొద్దు. పెరుగులో ఆయిల్ అవసరం లేదు కానీ ఇక పోపు కొంచెం వేయాలి కాబట్టి పోపు కోసం ఇక నూనె ఒక స్పూన్ వేసుకొని ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు వేసుకోవాలి. నేనైతే ఇంకా అందాజ చొప్పున చేయితోటి వేస్తాను అనమాట, స్పూన్ లాగా. జీలకర్ర ఆవాలు ఒక స్పూను, ఒక స్పూను మిరియాలు వేసుకోవాలి. మిరియాలు అయితే కంపల్సరీ. మిరియాలు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, పిడికెలు కరివేపాకు వేసుకోవాలి. ఒక పెద్ద స్పూను జీడిపప్పు వేసుకోవాలి. ఇక జీడిపప్పు మన ఇష్టం అనమాట, ఇక ఆప్షనల్ మాత్రమే, వద్దనుకుంటే వదిలేసేది, వేసుకొని అవసరం లేదు. అవన్నీ వేసుకున్న తర్వాత కలుపుకోవాలన్నమాట.
జీడిపప్పు కొంచెం కలర్ రావాలి, అయితే పోపు అంతా మంచిగా వేగిపోతుంది అనమాట. చిన్న మంట మీదనే వేయించుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టుకోవద్దు, మాడిపోతుంది అనమాట. కొంచెమే ఆయిల్ వేసుకున్నాం కదా, ఎక్కువ ఆయిల్ అయితేనేమో మాడిపోదు. మంచిగా కలుపుకోవాలి ఒకసారి. మంచిగా పచ్చిమిర్చి జీడిపప్పు అనేది మంచిగా వేగాలన్నమాట. వేగిన తర్వాత పోపు కూడా కంప్లీట్గా చల్లారాలి. అంటే నేను అది కాలుతుంది అన్నట్టు అట్లా పట్టుకున్నా కానీ ఏం కాలుతలేదు, కంప్లీట్గా చల్లగా అయిపోయింది. ఇక అలవాట్లో పొరపాటు అన్నట్టు అట్లా వచ్చేసింది అనమాట చేయికి. పోపు కూడా చల్లగా అయినాక వేసుకోవాలి, లేకపోతే పెరుగు పలిగిపోయినట్టు అవుతుంది అనమాట. పోపు అంత తీసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇది ఎన్ని గంటలైనా సరే ఇట్లనే ఉంటుంది అనమాట, గట్టి పడదు. ఎందుకంటే పాలు పోసుకొని కలిపిన తర్వాత పెరుగు పోసినాం కదా, ఎన్ని గంటలైనా అంతే మనం కొలత అనమాట. హాఫ్ కేజీ బియ్యానికి ముప్పావు లీటర్ పాలు, హాఫ్ లీటర్ పెరుగు. ఇవైతే ఎంతసేపు అయినా మంచిగా క్రీమీ క్రీమీగా గట్టి కాకుండా మంచిగా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇక దద్దోజనం అనేది దేవునికి ప్రసాదంగా పెడతాం కదా, ఈరోజు చేసిన అనమాట నేను. మా పిల్లలు కొత్త బియ్యం వచ్చిన తర్వాత ఇట్లా మెత్తగా అవుతుంది కదా, ఒకసారి దద్దోజనం చేయి మమ్మీ అన్నారనమాట. సండే కదా ఈరోజు, ఇక పండగ ముందు అందరు ఇంటికాడ ఉన్నారు తింటారు అన్నట్టు చేసిన అన్నట్టు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. తర్వాత ఇంకా మా పిల్లలు అందరు ఈ దానిమ్మ గింజలు వేస్తే తినరనమాట. మాకైతే కొంచెం ఇష్టమే కానీ అందరు తినరు అన్నట్టు ఒక గిన్నెలకు తీసి సపరేట్గా వేసిన అనమాట. దానిమ్మ గింజలతోటి దద్దోజనము చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక చూడండి ఎంత క్రీమీగా ఎంత బాగుందో, అబ్బా చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. ఓకే అండి, చేసుకొని కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.